Indiramma minority Mahila Yojana scheme అయితే ఉంది. ఇంకా కూడా చాలా మంది ఈ స్కీమ్కు అప్లికేషన్ అనేది చేసుకోవడం అయితే లేదు. ఈ స్కీమ్ అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ సిక్స్ వరకు అయితే టైం ఉంది. భర్త చనిపోయిన వారు కానీ, విడాకులు తీసుకున్న వాళ్ళు కానీ, అనాథ మహిళ కానీ, ఒంటరి మహిళ అయినా సరే ఈ స్కీమ్కు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ స్కీమ్కి అప్లికేషన్ చేయాలి అని అంటే మీ దగ్గర ఆధార్ కార్డు ఉండాలి, పాన్ కార్డు ఉండాలి, అదేవిధంగా ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి. మీరు ఒంటరి మహిళ అయినట్టయితే మీ దగ్గర ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఉండాలి. ఒకవేళ భర్త గనక చనిపోయినట్లయితే మీ దగ్గర భర్త యొక్క డెత్ సర్టిఫికేటు, భర్త యొక్క ఆధార్ కార్డు అయితే ఉండాలి. ఒకవేళ విడాకులు తీసుకున్న వాళ్ళైతే తండ్రి యొక్క ఆధార్ కార్డు, విడాకులు తీసుకున్న డాక్యుమెంట్ పేపర్ అయితే ఉండాలి. ఇవి అన్నీ ఉన్న వాళ్ళు మీ దగ్గరలోని ఆన్లైన్ సెంటర్కి అయితే వెళ్ళి అప్లికేషన్ అయితే చేసుకోండి. లేదంటే మీరే మీ మొబైల్లో కూడా అప్లికేషన్ అనేది అయితే చేసుకోవచ్చు. దీనికి ఏ విధంగా అప్లికేషన్ కావాలి స్టెప్ బై స్టెప్ మన ఛానల్లో ఇదివరకే వీడియో చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా ఆ వీడియో అయితే చూడండి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తెలియని సమాచారాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియో షేర్ చేయండి. Thank you friends.